నూనూగు మీసాల నూత్న యవ్వనమున ఏలూరు సిఆర్ రెడ్డి కళాశాలలో ఓ రాణి ప్రేమ పురాణం, ఆ ముచ్చటకైన ఖర్చులు, రోజంతా జంట షికార్లు, ఊరంతా ఉత్తపు కార్లు, మరపురావు కాలేజీ రోజులు, మరపురావు కాలేజీ రోజులు.
Ninnu rodu meeda చూసినది లగ్గాయితు, నేను రోమియోగా మారినది లగ్గాయితు, నాకు గుండెల్లోనే పుట్టుకొచ్చే సెగ్గాయితు, అది బామ్మ కాదు బాబు.
నిన్ను క్లాసులోన చూసినది లగ్గాయితు, నిన్ను కౌగిలింత కోరినది లగ్గాయితు, నాలో పుట్టుకొచ్చే జూనియర్ జూలియట్, ఇక చూడు ప్రేమలోతు. కాంచనమాల సూర్యకుమారి, నేను కానా నీకు నేనా?
లగ్గాయితు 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 లగ్గాయితు. ఆ రోజుల్లో నీ ఆడాలల్లో కట్ బ్లౌజుల్లో లైలా పోజుల్లో మొహమాటాలే విడిచి మొగుడాటల్లో గెలిచి,
ప్లాట్ఫారము పార్కు తీరము ప్రేమ లేఖల రాయబారము,
జన్మకు రానిది మన్మథ సీజను ప్రేమత పాలపు అడ్రస్ you my love.
నిన్ను క్లాసులోన చూసినది లగ్గాయితు, నిన్ను కౌగిలింత కోరినది లగ్గాయితు, నాలో పుట్టుకొచ్చే జూనియర్ జూలియట్, ఇక చూడు ప్రేమలోతు.
Ninnu rodu meeda చూసినది లగ్గాయితు, నేను రోమియోగా మారినది లగ్గాయితు, నాకు గుండెల్లో నా పుట్టుకొచ్చే సెగ్గాయితు, అది బామ్మ కాదు బాటు.
Thank you so much.
Thank you.
Thank you.
Thank you, thank you. Super performance, super. Thank you so much to our fantastic singers. And అలాగే మన ఆర్కెస్ట్రైజేషన్ టీంలో ఉన్నటువంటి Sandilya, thank you so much. Murthy గారు యాజ్ యూజువల్ సూపర్. మళ్ళీ ఒకసారి స్వరాభిషేకం గుర్తుకొచ్చిందండి. అలాగే మన గాన గంధర్వులు శ్రీ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు కూడా గుర్తొచ్చారు, కీరవాణి గారు ఈరోజు. అండ్ అలాగే హర్ష గారు, Bharat, Rakesh, Vikram and Nitish. That was super fantabulous performance. గట్టిగా ఒకసారి మన ఆర్కెస్ట్రా ఈ టీం అందరికీ, సింగర్స్కి చప్పట్లు కొట్టవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ, అది మన నాగ్ సార్ అండ్ కీరవాణి గారి సాంగ్స్ మెడ్లీ ఒక్క ఊపు ఊపేసింది. ఇప్పుడు మళ్ళీ మనం నా సామి రంగకి వచ్చేద్దాము. ఇంకా ఇంకా అనేటువంటి సాంగ్ని పర్ఫామ్ చేయడానికి వేదిక మీదకి ఆహ్వానించేస్తున్నాము మమన్ కుమార్ అండ్ సత్యయామినిని to please come on stage.